5 ఏళ్లు మరే వ్యాపకమూ లేదు. రెండో ఆలోచనంటూ ఏదీ రాదు. అంతా బాహుబలి మానియానే. తెలుగు సినీ ఖ్యాతిని ప్రపంచ సెల్యులాయిడ్ పటంపై నిలిపిన చిత్రమిది. తెలుగు సినీ ఖ్యాతిని ఖండాంతరాలు దాటించిన సినిమా అది. సినిమాకు పనిచేసిన ప్రతి ఒక్క టీం మెంబర్ కష్టమది. ఓ కథకు విజువల్ వండర్స్ను అద్దె తెరపై ఆడించిన దర్శకధీరుడు జక్కన్న Rajamouli. బాహుబలికి కొనసాగింపుగా బాహుబలి ది కన్క్లూజన్ను 21 నెలల పాటు చిత్రీకరించారు. ఇటీవలే సినిమాకు గుమ్మడికాయ కొట్టేశారు. ఇక ముందున్నదంతా పోస్ట్ ప్రొడక్షన్ పనులే. అది అయిపోయిందే తడువు ఏప్రిల్లో థియేటర్లు మార్మోగిపోవాల్సిందే. మరి ఈ సినిమా తర్వాత Rajamouli ప్రాజెక్ట్ ఏంటి? మహేష్ బాబుతో సినిమా చేస్తాడా? వార్తలు హల్చల్ చేస్తున్నట్టు గరుడను పరుగులు పెట్టిస్తాడా అంటే అవేమీ కాదు. ఇంకే ప్రాజెక్టు లేదు, తన డ్రీమ్ ప్రాజెక్టు తప్ప. ఆ డ్రీమ్ ప్రాజెక్ట్ ఏంటో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అదే మహాభారతం. సినిమాపై జక్కన్న క్లారిటీ ఇచ్చేశాడు. బాహుబలి 2 రిలీజ్ తర్వాత ఓ 6 నెలలు గ్యాప్ ఇచ్చేసి ఆ తర్వాత తన డ్రీమ్ ప్రాజెక్టుకు మహాభారతాన్ని పట్టాలెక్కిస్తానని చెప్పాడు. ఇటీవల చెన్నైలో జరిగిన ఓ కార్యక్రమంలో దానికి సంబంధించిన విశేషాలను పంచుకున్నాడు. ఈ గ్యాప్లో బాహుబలి 2 రిలీజ్ అనంతరం ఏపీ రాజధాని అమరావతిలో భవనాల నిర్మాణంలో సలహాలు సూచనలు ఇస్తాడట. ప్రభుత్వాధికారులకు కావలసిన భవనాలకు డిజైన్లు అందిస్తాడట. 2017 చివర్లో మహాభారతం సినిమాకు సంబంధించిన పనులను ప్రారంభిస్తానని చెప్పాడు. తెలుగు, తమిళ్, హిందీ పరిశ్రమలకు చెందిన స్టార్లతో మహాభారతాన్ని తెరకెక్కిస్తాడట. అయితే అందులో ఎన్టీఆర్ నటిస్తాడా, మహేష్ బాబు కనిపిస్తాడా వంటి ప్రశ్నలకు సమాధానమైతే లేదు. అయితే ప్రధానంగా సినిమాను హిందీలోనే తెరకెక్కిస్తారని చెబుతున్నారు. మరి బాహుబలి పూర్తి సినిమాకి 5-6 ఏళ్ల టైం తీసుకుని రికార్డులు సృష్టించిన జక్కన్న మహాభారతం వంటి ఓ మహాసంద్రాన్ని ఎన్నేళ్లలో నిర్మిస్తాడో, మరెన్ని రికార్డులను కొల్లగొడతాడో చూడాలి.
ఇలాంటి మరిన్ని తెలుగు టాపిక్స్ గురించి తెలుసుకోవాలంటే మా Telugu Trends ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.